రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు FMC ఫర్టెర్రా వలన మనకు ఈ వరిలో ఎటువంటి ఉపయోగాలు ఉంటాయో తెలుసుకుందాం. ఈ FMC ఫర్టెర్రా అనేది మనకు వరిలో అధిక పిలకలు రావడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో వచ్చేసి మనకు సైనంట్రోప్రోల్ అనే మందు ఈ పటేరా మందులో ఉంటుంది. ఈ FMC పటేరాను పోలిన మందులు మార్కెట్లో మనకు వచ్చేసి చాలా మందులు ఉన్నాయండి. అవి అయితే FMC ఫర్టెర్రా కాదు. ఒకసారి మనం ఈ పటేరాని తీసుకునేటప్పుడు అది ఎఫ్ఎంసిదా కాదే అనేది చూసి తీసుకున్నట్లయితే మనకు మంచి ఫలితం ఉంటుంది. ఇదైతే మనకు ఇది బాగా పనిచేస్తుంది FMC ఫర్టెర్రా. దీన్ని నేను యూరియాలో కలిపి ఈరోజు చల్లుకోవడం జరుగుతుంది. సన్న యూరియాలో ఈ FMC పటేరాని కలిపి చల్లుకుంటున్నా. ఎకరానికి వచ్చేసి మోతాదు వచ్చేసి ఒక ప్యాకెట్, అంటే ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి మనకు నాలుగు కేజీలు ఉంటుంది. దీనిని యూరియాలో కలిపి చల్లుకోవడము జరుగుతుంది. ముఖ్యంగా ఈ పటేరాను వచ్చేసి మనం వరి నాటిన తర్వాత ఇరవై రోజుల నుండి ముప్పై రోజుల మధ్యలో మనం వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా వరి నాటి దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు రోజులు అవుతుంది. ఈరోజు నేను దీన్ని వేసుకుంటున్నాను. ఈ పటేరా అనే మందుని యూరియాలో కలిపి వేసుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నాను, ఈ మందును పోలిన మందులు ఈ సేమ్ ధరతోని అదే ధరతోని మనకు మార్కెట్లో చాలా అమ్ముతున్నారు. కానీ అవి అయితే మనం పటేరా కాదు, అంటే పటేరా కంపెనీ FMC company కాదు, కానీ పటేరా అనే సేమ్ అని చెప్పేసి అమ్మేస్తుండ్రు. ఒకసారి చూసి తీసుకు.